స్థానిక ప్రజలు భక్తుల అవసరాలను గుర్తించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపడుతున్నామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. స్థానిక ఆదివారపేట మార్కెట్ సమీపంలో శ్రీ ప్రేమసాయి మందిర్ వద్ద ఉన్న కార్పొరేషన్కు సంబంధించిన స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య సతీమణి శ్రీమతి మీనా, కార్పొరేటర్ ఇలియాస్ పాషా, షిరిడి సాయి ప్రేమ మందిర్ చైర్మన్ ఇసుకపల్లి తాతారావు, ఇతర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు షిరిడి సాయి ప్రేమ మందిర్ వారి అభ్యర్థన మేరకు అక్కడ అవసరాలను గుర్తించి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి అనుమతి ఇచ్చారని చెప్పారు. షిరిడి సాయిబాబా వారి కార్యక్రమాలు జరిగేటప్పుడు అన్నదానం, ఇతర కార్యక్రమాలకు ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరుగుతుందని అన్నారు. కాంట్రాక్టర్ ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల క్రితం ఇక్కడ షిరిడి సాయిబాబా వారి ప్రేమ సాయి మందిర్ పేరుతో ఆలయాన్ని నిర్మించి అనేక భక్తి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అయ్యప్ప మాలధారణ వేసుకున్న వారికి మరియు ప్రతి గురువారం పేదలకు అన్నదానం చేయడం వంటి గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్న కమిటీ సభ్యులు మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఎస్ఎంఆర్ పెదబాబు ఆకాంక్షించారు.
మాతః ఆపోజనిగ శుద్ధోదకస్నాన్ సుఖశ్చ మే ద్రవణం చ మే గంతా చ మే ధర్తా చ మే క్షమశ్చ మే ధృతిశ్చ మే త్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే దేవతాభ్యో నమః. వస్త్రాంతం అక్షతాన్ సమర్పయామి. సమర్పయామి. పుష్పమాలికాన్ సమర్ప దేవాయ నమః. భవస్య దేవస్య పత్నే నమః. పత్నే నమః. మిత్రస్య దేవస్య పత్నే నమః. పత్నే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత మా గురుగారు కూడా మా అగ్రకర్మ దేవానాం ధూపోషం ప్రతిగృహ్యతాం. వాస్తుపురుష దేవతాభ్యో నమః. ధూప సమర్పయామి.
సాయినాథ్ మహారాజ్ కి సాయినాథ్ సాయి బాబా కి.
దర్శయామి. మాధ్యంగోషయం సమస్త రాజోభ్య శక్తో పరమేశ్వరాయ పూజం మయా దేవార్పణమస్తు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
అయిపోయిందంటది.
జయ జయ సాయి.
సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శోభలాభివృద్ధిరస్తు. దీర్ఘసమంగళీ భవ.
సాయి జయ జయ సాయి ఓం సాయి జయ జయ సాయి ఓం సాయి ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ
సార్ ఇటు చూడండి తాతరావు గారు.
బాబా గారు ఆయన ద్వారా మాకు కనిపించారు.
చేతులు పెట్టబాకండి, చేతులు పెట్టబాకండి.
ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరం స్థానిక ఆదివారపేటలో మరి ఆరు సంవత్సరాల క్రితం ఇసుకపల్లి తాతారావు గారు ఆయన సొంత నిధులతో, సొంత ఖర్చులతో వ్యయ ప్రయాసాలు పడి మరి సాయిబాబా వారి మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆరు సంవత్సరాల నుంచి మరి ఈ గుడి ఎంతో ప్రాముఖ్యత చెంది వచ్చిన భక్తులందరి కోరికలు ఆ సాయిబాబా తీరుస్తూ బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఏరియాలో మరి వెలిసినటువంటి ఈ గుడి ప్రాచుర్యత తెలుసుకొని స్థానిక ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, స్థానిక గౌరవ కార్పొరేటర్ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇసుకపల్లి తాతారావు గారు మరి అట్లాగే ఈ గుడి కమిటీ మెంబర్స్ అందరి అభ్యర్థన మేరకు ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్నదానం చేస్తూ ఉంటాము. గుడికి ఆనుకొని ఉన్నటువంటి కార్పొరేషన్కి సంబంధించినటువంటి స్థలము ఇచ్చినట్లయితే ఇక్కడ కమ్యూనిటీ హాల్ లాగా కట్టి మరి వచ్చిన భక్తులటువంటి భక్తులకు వస్తువులే కాకుండా ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం, ప్రతి మరి దసరా పండుగ కావచ్చు, అట్లాగే అయ్యప్పలకి అన్నదానం కావచ్చు, ఏదైనా కానీ ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి వీళ్ళ అభ్యర్థన మేరకు మరి గౌరవ శాసనసభ్యుల వారు మరి ఈ స్థలం కూడా మరి ఈ సాయిబాబా టెంపుల్కి మరి అట్లాగే ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ఈ రోజున మరి ఈ స్థలానికి శంకుస్థాపన చేసి నిర్మాణం పూనుకొని ఉన్నారు. మరి దానికి మరి గౌరవ పెద్దలు స్థానిక కార్పొరేటర్ గారు, అట్లాగే ఇసుకపల్లి తాతారావు గారు, మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ సాయిబాబా భక్తులు అందరూ కూడా వచ్చి మరి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ కూడా సాయిబాబా వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.